Bollywood star hero Salman Khan ను Lawrence Bishnoi Gang ఇంకా వెంటాడుతోంది. ఛాన్స్ దొరికితే ఖాన్ ను ఖతం చేసేందుకు ట్రై చేస్తోంది. ముంబైలోని బాంద్రాలో Salman Khan ఉండే గెలాక్సీ అపార్ట్మెంట్ మీద ఇద్దరు దుండగులు కాల్పులు జరిపారు. 5 రౌండ్ల కాల్పులు జరిపి అక్కడి నుంచి పారిపోయారు. 4 ఖాళీ షెల్స్ ను స్పాట్ లో గుర్తించారు పోలీసులు. ఓ బుల్లెట్ ను Salman Khan ఇంటి బాల్కనీలో గుర్తించారు. ఈ ఇన్సిడెంట్ జరిగిన సమయంలో సల్మాన్ ఇంట్లోనే ఉన్నారు. బాల్కనీ దాకా బుల్లెట్స్ వెళ్లడంతో ఈ ఇష్యూని పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. కాల్పులు జరిపిన ఇద్దరు నిందితులు వికీ గుప్తా, సాగర్ పాల్ను గుజరాత్ లో అరెస్ట్ చేశారు. ఇది జరిగిన కాసేపటికే ఈ ఘటనకు బాధ్యత వహిస్తూ గ్యాంగ్స్టర్ Lawrence Bishnoi తమ్ముడు అన్మోల్ బిష్నోయ్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇది జస్ట్ ట్రయల్ మాత్రమే అని, అసలు సినిమా ముందుంది అంటూ పోస్ట్ చేశాడు. అసలు సల్మాన్ కు లారెన్స్ కు మధ్య వివాదం ఏంటి అనేదే ఇప్పుడు చాలా మందికి ఉన్న డౌట్. మర్డర్, వెపన్ డీలింగ్ లాంటి దాదాపు 25 క్రిమినల్ కేసులు ఉన్న లారెన్స్ బిష్నోయ్కి సల్మాన్ కు వ్యక్తిగతంగా ఎలాంటి సంబంధం లేదు. కానీ గతంలో సల్మాన్ జింకలను వేటాడడం ఆయనకు ఇప్పుడు ఈ ప్రమాదాన్ని తెచ్చిపెట్టింది. బిష్నోయ్ కమ్యూనిటీలో కృష్ణ జింకలను పవిత్ర జంతువులుగా భావిస్తారు. దేవతలతో సమానంగా వాటిని పూజిస్తారు. అలాంటి కృష్ణ జింకలను Salman Khan వేటాడడంతో సల్మాన్ మీద కోపం పెంచుకున్నారు లారెన్స్ గ్యాంగ్. ఈ ఇష్యూలో సల్మాన్ జైల్లో ఉన్న సమయంలోనే సల్మాన్ ను చంపేస్తామంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. సింగర్ సిద్ధు మూసేవాలా మర్డర్ జరిగినప్పుడు కూడా లారెన్స్ గ్యాంగ్ మరోసారి తెర మీదకు వచ్చారు. అప్పుడు కూడా లారెన్స్ మరోసారి సల్మాన్ పేరు మీడియా ముందు చెప్పారు. సిద్ధు మర్డర్ తో తనకు సంబంధం లేదని, కానీ సల్మాన్ ను మాత్రం ఖచ్చితంగా చంపి తీరుతామంటూ చెప్పాడు. ఆ తర్వాత సల్మాన్ కు సెక్యూరిటీ కూడా పెంచారు. సల్మాన్ బుల్లెట్ ప్రూఫ్ కారు కూడా తీసుకున్నారు. కొన్ని రోజులు సైలెంట్ గానే ఉన్నా ఇప్పుడు మరోసారి కాల్పులతో అలజడి సృష్టించారు లారెన్స్ గ్యాంగ్.